Red salute, red salute. పోరాడదాం, పోరాడదాం. Red salute, red salute. అదేవిధంగా మన పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మల్లు నాగార్జున రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. Red salute. ఈ జిల్లా విశ్రాంతి సమావేశానికి అధ్యక్షులుగా మన పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ నెమ్మాది వెంకటేశ్వర గారిని అధ్యక్ష వహించాలని కోరుతూ వారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాను.
ఎలా ఉండాలో మహాసభలో నిర్దేశించుకున్నప్పుడు మనందరి అభిప్రాయాలు కూడా తీసుకొని, అభిప్రాయాలు సూచనలంతా కూడా తీసుకున్న తర్వాతనే ఒక నివేదిక ఫైనల్గా మహాసభ ఆమోదిస్తుంది. ఆమోదించిన తర్వాత మనం అందరం కూడా
Red salute, red salute. అదేవిధంగా మన ప్రియతమ నాయకురాలు సిపిఎం పార్టీరాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు కామ్రేడ్ మల్లు లక్ష్మి గారిని వేదిక మీద
అంగీకరించి మహాసభలో ప్రతినిధులు హాజరైనటువంటి మహాసభకు హాజరైనటువంటి వాళ్ళందరూ కూడా చర్చించి భవిష్యత్తు రాజకీయ విధానాన్ని రూపొందించుకోవడం అనేటటువంటి జరుగుతుంది.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలలో రాష్ట్రానికి కేటాయింపులు పూర్తిగా అన్యాయంగా జరిగాయి. అలాగే ఇక్కడ ఉండేటటువంటి రైతాంగానికి, కార్మికులకు, కూలీల యొక్క సంక్షేమానికి నిధుల కేటాయింపు, సబ్సిడీల కుదింపు జరిగింది. దళిత, గిరిజన, బలహీన వర్గాలు, మైనార్టీలకు సంక్షేమ పథకాల నిధులు కూడా కోత పెట్టారు. మన రాష్ట్రం నుండి రూపాయ కేంద్రానికి పన్నుల రూపంలో వెళ్తే మనకి ఇరవై ఐదు పైసల చొప్పున మాత్రమే పంపిణీ జరుగుతుంది. తీవ్రమైనటువంటి అన్యాయం ఈ రాష్ట్రానికి కేటాయింపుల్లో ప్రాజెక్టులకు కనీసం ఏది జాతీయ హోదా ప్రకటించలేదు. పాలమూరు రంగారెడ్డి కానీ, అట్లాగే కాళేశ్వరం కానీ, అట్లాగే రైల్వే కోచ్లకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీకి నిధులు కేటాయింపులు చేయలేదు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి నిధులు కేటాయింపులు చేయలేదు. అలాగే విద్య, వైద్య రంగాలకు మొత్తం ప్రైవేట్ రంగానికి ప్రోత్సహించేటట్టుగా నిధుల కోత పెట్టింది. రైతుల సబ్సిడీలు దాదాపు పదివేల కోట్ల రూపాయలు తగ్గించిండ్రు. ఎరువుల మీద సబ్సిడీ పదకొండు వేల కోట్లు తగ్గించారు. ఉపాధి కూలీలకు ఎనభై ఐదు వేలకే కుదించారు. అది రెండున్నర లక్షల కోట్లు అవసరం ఉంటే. అట్లాగే ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగ సమస్య పరిష్కరించేటటువంటి కేటాయింపులు ఏవి ఈ బడ్జెట్ లో లేవు. అందుకే ఈ బడ్జెట్ ను పునఃసమీక్షించాలా, అట్లాగే నిధుల కేటాయింపు అనేటటువంటిది పెంచాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీ ఎంపీలంతా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాష్ట్రానికి కేటాయింపులు పెంచేటట్టుగా చర్యలు తీసుకోవాలా, లేకపోతే రాజీనామా చేయాలని చెప్పి ఎనిమిది మంది ఎంపీల్ని, అలాగే ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. ఈ రాష్ట్ర బడ్జెట్ లో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల అమలుకు నిధులు కేటాయింపులు జరగాల. రాష్ట్రంలో ముప్పై లక్షల మంది కుటుంబాలు ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేస్తామని చెప్పి సంవత్సరమైనా జరగలేదు. ఈసారి నిధులు కేటాయింపులు జరగాల. అట్లాగే యూనివర్సిటీలకంతా కూడా నిధులు లేక తీవ్రమైనటువంటి కొరతతో ఉంది. కనీసం యూనివర్సిటీలకు ఐదు వేల కోట్లు, ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్లు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. విద్యా రంగానికి నిధుల కేటాయింపు పెంచాలా. అలాగే రాష్ట్రంలో ఉండేటటువంటి సంక్షేమ సంక్షేమ పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కేటాయింపులు అనేటటువంటిది గత సంవత్సరంలో పెంపి తగ్గించారు. చెప్పినవి కూడా అమలు జరగలేదు. ఈ సంవత్సరం అమలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే సిపిఎం పార్టీ దేశ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సమస్యల పరిష్కారం కోసం ఈ నెలంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టాలని చెప్పి ఇళ్ల స్థలాలు, మంచినీళ్లు, రోడ్లు, డ్రైనేజు, అలాగే రేషన్ కార్డులు, ఆ ధరణి సమస్యలు, భూ సమస్యలు, విద్యా స్కూల్ సమస్యలు, హాస్పిటల్స్ సమస్యలు, వీటన్నిటి మీద సీపీఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన బస్తీల్లో సర్వేలు చేసి వాటి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఆ ఉద్యమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం కూడా స్థానిక సమస్యల పరిష్కారం కోసం ఈ బడ్జెట్ లో నిధులు కేటాయించాలి, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ అభివృద్ధికి నిధులు కేటాయింపులు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ నెల మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంది. మనువాదానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళల హక్కుల్ని కాలరాసేటటువంటి మనువాదాన్ని ఆర్ఎస్ఎస్ బీజేపీలు ముందుకు తీసుకొస్తున్నాయి, రాజ్యాంగ హక్కుల్ని వెనక్కి నడుతున్నాయి. అందుకని మనువాదానికి వ్యతిరేకంగా మహిళా దినోత్సవం నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. మార్చి ఇరవై మూడున దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి భగత్ సింగ్, సుఖదేవ్ రాజ్గురుల వర్ధంతి ఉంది. ఆ వర్ధంతిని గ్రామ గ్రామాన యువత పెద్ద సంఖ్యలో ఈ ఆ వర్ధంతి సభలు నిర్వహించాలి. మతోన్మాదానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా ఈ సభలు నిర్వహించాలని చెప్పి పిలుపునిచ్చాం. ఈ పిలుపును జయప్రదం చేయాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను. సీపీఎం పార్టీ ఆ రకమైనటువంటి ఉద్దేశంతోనే ఉంది. రాష్ట్రంలో ఉండేటటువంటి వామపక్ష పార్టీలనంతా కూడా ఐక్యం చేసి సమస్యల ప్రాతిపాదికన ఆ సమస్యల పరిష్కారం కోసం ఐక్య ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి ఇప్పటికే వామపక్షాల సమావేశాలు కొన్ని జరిగినాయి. భవిష్యత్తులో ఇంకా స్పష్టమైనటువంటి డిమాండ్స్ తోన ఆ సమస్యల పరిష్కారం కోసం వామపక్ష ఐక్య ఉద్యమాన్ని, అట్లాగే సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తుల ద్వారా ఆ సమస్యల్లో కలిసి వచ్చేటటువంటి వాళ్ళని, విద్య, వైద్య రంగం, ఉద్యోగ రంగాల్లో కలిసి వచ్చేటటువంటి శక్తుల్ని, మేధావుల్ని వీళ్ళందరూ కూడా కలుపుకొని ప్రజాస్వామిక హక్కుల సాధన కోసం, లౌకిక పరిరక్షణ కోసం, రాజ్యాంగాన్ని కాపాడుకోసం కోసం మనువాదం, మతోన్మాదానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాల ఐక్య ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. ఆ క్రమంలోనే మా పార్టీ బలపడేటట్టుగా మా సొంత కార్యాచరణ ఉంటుంది, సొంతగా బలపడేటటువంటి ఉద్యమాలు ఉంటాయి. భవిష్యత్తులో ప్రజా సమస్యల మీద ఉధృతమైనటువంటి పోరాటాలకు మా పార్టీ సన్నద్ధమవుతుంది.
కొద్దిగా జరగండి ముందు మరి. ఇక్కడ మరి ఆకార డౌట్ మళ్ళా. ఏ ఆగు, భయం కట్టమని లక్ష్మి ఏకలక్ష వచ్చింది. ఎడల్పు ఎక్కువ జరగని.
ఓకే మడిపల్లి ఓకే.
ఒక్కసారి నేను జరగమన్నా.
ఇటు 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 ఇటు.